హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Vanabhojanam. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను చేపల కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ చేపల కర్రీ మేము ఎప్పుడు చేసినా సరే ఒకే రకంగా చేస్తామన్నమాట. అది ఎలానో ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. మీరు కూడా నా స్టైల్లో ఒక్కసారి మీ ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి. మేము చేపల కర్రీ చేయాలి అనుకున్నప్పుడు చేపలనే తెచ్చుకుంటామండి డైరెక్ట్గా. ఎప్పుడైనా సరే అక్కడ అస్సలు కొట్టియమన్నమాట. ఎందుకంటే ఇంటి దగ్గర తెచ్చుకొని మా చేతులతో మేము క్లీన్ చేసుకుంటేనే మాకు అది క్లీన్గా అనిపిస్తుంది అనమాట. సో అందుకని ఎప్పుడైనా సరే మేము చేపను తెచ్చుకొని ఇంట్లోనే శుభ్రం చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటాం అనమాట. ఇప్పుడు క్లీన్ చేసి ముక్కలు కట్ చేసామండి. ఇలా ముక్కలు కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని వాటర్ ఏమీ లేకుండా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఒక కళాయి తీసుకొని దాంట్లోకి కొద్దిగా ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకొని దోరగా వేయించుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు కొద్దిగా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు దాంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోవాలండి. మెంతుల్ని కూడా అంతే సేమ్ దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోండి. జీలకర్ర, మెంతులు ఇవి రెండు వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మూడు ఉల్లిపాయల్ని ఇలా స్టవ్ మీద పెట్టేసి కాల్చుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా కాల్చుకోవాలి. వెనకటి రోజులలో అయితే మనకి పొయ్యిలు ఉండే కాబట్టి ఆ పొయ్యిలో కాల్చుకుంటే చాలా టేస్ట్ వచ్చేవి. ఇప్పుడు మనకి పొయ్యిలు అంత అందుబాటులో లేవు కాబట్టి ఇలా నేను స్టవ్ మీదే కాల్చుకుంటాను అనమాట ఎప్పుడైనా సరే. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందాక శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ చేపల్ని తీసుకొని దాంట్లోకి ఒక నాలుగు స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోండి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ వరకు గల్లుప్పును యాడ్ చేసుకోండి. గల్లుప్పు లేనట్లయితే మెత్తటుప్పునైనా యూస్ చేసుకోవచ్చండి. మనం ఎప్పుడైనా సరే చారులలోకి గల్లుప్పుని యూస్ చేస్తే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లోకి మనం ఇందాక కాల్చి పెట్టుకున్న ఉల్లిపాయలు, వేయించి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ రెండింటిని మిక్సీ చేసి ఆ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని కూడా దీంట్లో వేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆ చింతపండులో నుంచి రసాన్ని తీసేసి మనకి ఎంతైతే చింతపండు రసం కావాలో అంత రసం ఈ చేపలలోకి యాడ్ చేసుకోవాలండి. నాకైతే దాదాపు ఒక లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటూ చింతపండు రసాన్ని కూడా యాడ్ చేశాను.
చేపల పులుసులో ఎప్పుడైనా సరే పులుసు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. మరీ అంత గుజ్జుగా ఉంటే చేపల పులుసు అనేది అంత టేస్టీగా ఉండదన్నమాట. మనం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుంటే అవి మరిగించేటప్పుడు ఇనికిపోతాయి కాబట్టి కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు పులుసు పోసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి.
చేపల పులుసు పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే గిన్నెలు వెడల్పుగా ఉండేటట్టు చూసుకోవాలండి. ఎందుకంటే మనకి చేపలు అనేవి త్వరగా ఉడికిపోతాయి కాబట్టి దాన్ని కదిపేటప్పుడు చితికిపోతాయనే భయం అనేది లేకుండా ఉంటుందన్నమాట. చేపలు చేపల పులుసు పెట్టడానికి సపరేట్గా గిన్నెలు ఉంటాయి. అలా గిన్నెలు ఉన్నట్లయితే పర్వాలేదు, అలా లేనట్లయితే కొద్దిగా వెడల్పుగా ఉన్న గిన్నెలను అయితే ఎంచుకోండి. అప్పుడు మనకి చేపల పులుసు పెట్టడం ఈజీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిపోయింది కదా, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి ఇవి కొద్దిగా దోరగా వేగిపోయిన తర్వాత అప్పటికప్పుడు నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయండి. అప్పటికప్పుడు నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోండి. పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి ఒక రెండు టమాటాలని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మీకు టమాటాలు ఇష్టం లేదు అనుకుంటే తీసేయచ్చు. టమాటాలు వేసుకుంటే టేస్ట్ కొద్దిగా బాగుంటుంది, అందుకని నేను టమాటాలు ఎప్పుడు వేస్తాను. ఈ టమాటాలు కొద్దిగా మగ్గిపోయిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కలిపేసి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, ఒక్కొక్కటిగా వేసేయండి. మొత్తం వేస్తే అది రసం ఉంది కదా, చింతపండు రసం, అది మొత్తం కింద పడిపోతుంది అనమాట. సో అందుకని ముందుగా చేపల్ని ఒక్కొక్కటిగా ఇలా గిన్నెలో పేర్చండి. అలా పేర్చినట్లయితే మనకి వేగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి ఉన్నాయి కదా, అవి చేపలకు పట్టి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇలా వేసేసిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలండి. ఇప్పుడే కలపాలి, ఇంకా ఉడికిన తర్వాత చేపల పులుసుని అసలు కదపకూడదు. అలా కదిపినట్టయితే చేపలు చితికిపోతాయి అన్నమాట. సో అందుకని ఇలా ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసేయండి.
ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి చేపల పులుసు అనేది కొద్దిగా మరుగుతూ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక్కసారి కదిపి కదపనట్టు కదిపేసి మూత పెట్టేసి మరొక పది నిమిషాలు ఉడకనిచ్చేసేయాలండి. ఇలా మధ్య మధ్యలో చేపల పులుసుని కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకు పోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్న మెంతులు జీలకర్ర ఉంది కదా, ఆ మెంతులు జీలకర్ర పౌడర్ని ఈ చేపల పులుసులోకి యాడ్ చేసుకోండి.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అస్సలు కదపాల్సిన అవసరం ఏం లేదండి. ఇలా యాడ్ చేసుకొని నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి ఒక గుప్పెడంతా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్న తర్వాత ఒక్కసారి మూత పెట్టేసేయండి. ఒకవేళ మీకు ఇష్టం ఉన్నట్లయితే మెంతుకూరను కూడా వేసుకోవచ్చండి. చేపల పులుసులో టేస్ట్ అనేది బాగుంటుంది. నేను మెంతుకూరను కూడా వేశాను. ఇలా రెండు వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మరొకసారి మగ్గనిచ్చేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోయి ఉంటుందండి. చూసారా, చాలా టేస్టీగా ఉంది కదా, చూడటానికి కూడా చాలా బాగుంది. మనకి ఉడుకుతుంటేనే ఆ స్మెల్కే తెలిసిపోతుందండి మనకి టేస్ట్ ఎలా ఉంటుందనేది. ఇప్పుడు చేపల పులుసు ఉడికిపోయింది కదా, దీన్ని ఒక టూ అవర్స్ పాటు పక్కన పెట్టేసేయాలి. చేపల పులుసు ఎప్పుడైనా సరే వేడివేడిగా తింటే అంత టేస్ట్ ఉండదండి. చల్లారిన తర్వాత తింటేనే చేపల పులుసు అనేది టేస్టీగా ఉంటుంది. చల్లారేదాకా టైం ఉంటే వెయిట్ చేయండి. ఇంకా మాకు టైం ఉంది అనుకుంటే ఒక నైట్ అలానే ఉంచేసి నెక్స్ట్ డే తింటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా తినలేదు అనుకుంటే ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఒక టూ అవర్స్ పాటు పక్కన పెట్టి ఉన్న చేపల పులుసును వేసుకొని తింటున్నానండి. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do subscribe. Thanks for watching. ఈ చేపల పులుసు ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేస్తారు కదూ, మీరు కూడా తినేసేయండి.